శరీరాన్ని మూడు ముఖ్య భాగాలుగా విభజించవచ్చని చదువుకుంటాం. ఒకటి తల, రెండు దేహ భాగము, మూడోది వచ్చేసి కాళ్ళు అన్నట్టు చదువుకుంటాం. సో ఈ మూడు భాగాలు మనం చదువుకున్న చదువుకు ఆ క్రమ స్పర్శించండి. రైట్. దీన్ని చిన్నగా ముందుకు ముందుకు, ఎందుకంటే పురోగతి అభివృద్ధి ఎటెళ్ళాలి, ముందు అడుగేయాలి. ఎవరో ఒకరు ఎప్పుడో ఒకరు వెయ్యరా నడుము ముందుకు, అది అడుగు ముందుకు అని చెప్పి చెప్తారు పెద్దలు. ఓకేనా? రైట్. మీ యొక్క చేతులు మీ యొక్క నడుము మీద ఉంచండి. మీ రెండు చేతులు మీ రెండు నడుము. శ్వాస వదులుతూనే నెమ్మదిగా నిదానంగా బెండ్ చేయండి. యథాస్థితికి రండి. నిటారుగా తీసుకురండి. నెమ్మదిగా తీసుకెళ్ళాలి. మీకు వాయిస్ గట్టిగా వినిపిస్తుంది కానీ బట్ ఇది యోగం. నిటారుగా తీసుకురండి. ఏదైనా రెండు మార్లు చేయాలి. నెక్స్ట్ మళ్ళీ ముందుకు చేద్దాం. ఎడం వైపుకు నిదానంగా నిదానంగా చేయండి. ఇప్పుడు కుడి వైపుకు. ఓకేనా? యాంటీ క్లాక్ వైజ్ నెమ్మదిగా ప్రారంభించండి. మీ తలను ఛాతీకి ఆనించి నెమ్మదిగా కుడి చేతి వైపు నుంచి పైకి నెమ్మదిగా రొటేట్ చేయండి. యథాస్థితికి మరలా కుడి చేతి వైపు నుంచి కింది నుంచి పైకి. Yes, neck point is over. యథాస్థితికి సమాంతరంగా అగైన్ ముందుకు. ఎస్, హాల్ట్ చేయండి. హాల్ట్ చేయండి. చక్కగా నిదానంగా చక్కగా చేయండి. 5 టైమ్స్ చేయండి. ఎస్, ఇప్పుడు 1 2 3 4. నెమ్మదిగా ముందుకు. నెక్స్ట్ బెన్ను పాయింట్, థర్డ్ పాయింట్ బెన్ను పాయింట్, నడుము భాగం. మూడో భాగము నడుము భాగము.
ఇప్పుడు ఈ షోల్డర్ ద్వారా నడుము కూడా కాస్త రిలీజ్ అయి ఉంటుంది. ఓకేనా? ఎస్. ఫస్ట్ ఇది ముందుకు చేసాం కాబట్టి ఇది వెనక్కి చేస్తాం. మీ నడుము భాగాన్ని, మీ రెండు చేతులు నడుము భాగం మీద ఉంచి నెమ్మదిగా వెనక్కి వాలండి. కాళ్ళు నిటారుగానే ఉంటాయి. మీ యొక్క నడుము మాత్రమే వంగి ఉంటుంది. మీరు ఎంత వీలైతే అంత చేయండి.